సౌత్ ఆఫ్రికాతో 5 మ్యాచ్ల టీ20 సిరీస్లో భాగంగా తొలి టీ20లో భారీ విజయాన్ని అందుకుని టీమిండియా అద్దరిపోయే బోణి కొట్టింది. చేసింది 175 పరుగులే అయినా 101 పరుగుల తేడాతో సఫారీలను చిత్తు చేసింది. ఈ విజయంలో హార్దిక్ పాండ్యా ఆల్రౌండ్ షో, సమిష్టిగా రాణించిన బౌలర్లే కీలక పాత్ర పోషించారు. అదే సమయంలో కొందరు కీలక బ్యాటర్ల ఫ్లాష్ షో నిరాశపరిచింది. ముఖ్యంగా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ పేలవ ఫామ్ కొనసాగుతూనే ఉంది. టీ20 స్పెషలిస్టుగా, విధ్వంసకర ఆటగాడిగా పేరున్న సూర్య ఫామ్ లేకపోవడం భారత జట్టును ఆందోళనకు గురిచేస్తోంది. భారత జట్టు టీ20 జట్టు కెప్టెన్సీ అప్పగించిన దగ్గర నుంచి సూర్య బ్యాటింగ్లో పెద్దగా రాణించడం లేదు. ఎప్పుడో ఒకసారి మెరుస్తున్నా నిలకడగా రాణించడంలో విఫలమవుతున్నాడు. జట్టు విజయాలు సాధిస్తున్నా ఈ టీమిండియా కెప్టెన్ ఫామ్పై ఆందోళన అలాగే ఉంది. ఆసియా కప్లో ఘోరంగా విఫలమైన సూర్య ఆ తర్వాత ఆస్ట్రేలియాతో జరిగిన టీ20 సిరీస్లోనూ తన చెత్త ఫామ్ కొనసాగించాడు. 2025లో సూర్య టీ20 గణాంకాలు ఘోరంగా ఉన్నాయి. ఆడిన 16 ఇన్నింగ్స్ల్లో ఒక్క మ్యాచ్ కూడా హాఫ్ సెంచరీ మార్క్ అందుకోలేకపోయాడు. వీటిలో 3 డకౌట్లున్నాయి. 4 సార్లు సింగిల్ డిజిట్కే అవుట్ అయ్యాడు. యావరేజ్ కేవలం 15 మాత్రమే ఉంది. కెప్టెన్గా విజయాలు సాధిస్తున్నా బ్యాటింగ్లో నిరాశపరుస్తున్నాడు. దీంతో రెండో టీ20లో సూర్య ఫామ్లోకి రావాలని నెటిజన్స్ కోరుకుంటున్నారు. ఏడాది ఐపీఎల్లో సూర్య అద్దరగొట్టాడు. ముంబై ఇండియన్స్ తరపున ఆడుతూ వరల్డ్ రికార్డు క్రియేట్ చేశాడు. పొట్టి ఫార్మాట్లో వరుసగా 14 సార్లు 25+ స్కోర్ చేసిన తొలి బ్యాటర్గా చరిత్ర సృష్టించాడు. గతంలో ఈ రికార్డు దక్షిణాఫ్రికా, సౌత్ ఆఫ్రికా బ్యాటర్ టెంబా బవుమా పేరిట ఉండేది. బవుమా వరుసగా 13 సార్లు 25+ పైగా పరుగులు చేశాడు. ఐపీఎల్ 18లో పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో బవుమా వరల్డ్ రికార్డును సూర్యకుమార్ యాదవ్ బద్దలు కొట్టాడు. ఐపీఎల్లో అదరగొట్టిన సూర్య టీమిండియా అనేసరికి ఫెయిల్ అవుతున్నాడు. దీంతో నెటిజన్స్ సూర్యపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. టీ20 వరల్డ్ కప్ ముందు సూర్య ఫామ్లోకి రావడం చాలా ముఖ్యం. పైగా ప్రస్తుత సిరీస్లో 4 మ్యాచ్లు మినహాయిస్తే వరల్డ్ కప్కు ముందు కివీస్తో జరిగే 5 టీ20లే మిగిలినాయి. దీంతో ఈ రెండు సిరీస్లోనైనా సూర్యకుమార్ గాడిన పడకుంటే మెగా టోర్నీకి ముందు అతని కాన్ఫిడెన్స్ కూడా దెబ్బతింటుంది.